గుడిపూడి గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు మాజీ మంత్రి వర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ. ఎన్నికల ప్రచారంలో భాగంగా మాతృశ్రీ అచ్చమాంబ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామ నాయకులు భారీ గజమాలతో, బాణసంచితో, తప్పెట్లతో స్వాగతం పలికారు గ్రామస్తులు. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను పంచి ఎన్నికల మేనిఫెస్టో గురించి తెలియజేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కన్నా అభ్యర్థించారు. ఈ సందర్భంగా కన్నా మాట్లాడుతూ మహాశక్తి పేరుతో తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు బిడ్డలను చదివించేందుకు ఇస్తామన్నారు. ఆడపడుచులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించామన్నారు. సాగుభారమై రైతన్నులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారని వారికి అండగా ఉండేందుకు సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సహాయం చేస్తామని వెల్లడించారు.